దేవునితో ఎలా నడవాలి? How to walk with God. దేవునితో ఒక వ్యక్తి ఎలా నడవాలి? ఎలా నడిస్తే దేవునితో నడిచినట్టు. ఎట్లా పడితే అట్లా దేవునితో ప్రయాణం చేయకూడదు. దేవునితో నీకు నచ్చినట్లుగా, నీకు ఇష్టమైనట్లుగా దేవునితో నడుస్తూ దేవునితో ప్రయాణం చేస్తే చాలా ప్రమాదం పొంచి ఉంది. ఎలా నడవాలి దేవునితో? ఎలా నడవాలో కొన్ని విషయాలు చూద్దాం బైబిల్ గ్రంథంలో. దేవునితో ఒక వ్యక్తి ఎలా నడవాలంటే నీతిమంతుడై నడవాలి. ఎలా నడవాలండి? నీతిమంతుడై నడవాలి. దేవునితో ఎలా పడితే అలా నడవటానికి దేవుడు ఒప్పుకోడు. దేవునితో నడవాలి అంటే ఒక క్రమం ఉంది. లోకములో మనుషులతో నడిచినట్లు కాదు దేవునితో నడవటము. లోకములో మనుషులతో ప్రయాణం చేసినట్టు కాదు దేవునితో ప్రయాణం చేయటము. ఒక వ్యక్తి దేవునితో ఎలా నడవాలి అంటే ఆ వ్యక్తి నీతిమంతుడై ఉండాలి. Righteous man. ఎవరిని తీసుకెళ్తాడు దేవుడు పరలోకానికి? నీతిమంతులను మాత్రం తీసుకెళ్తాడు. నీ అవినీతిమంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. శరీర మరణము కూడా చూడకుండా దేవునితో పాటు కొనుపోబడ్డాడు హనోకు. ఏలియా కూడా నీతిమంతుడు కాబట్టే దేవునితో కూడా నడిచి శరీర మరణము చూడకుండా పరలోకానికి కొనుపోబడ్డాడు. అందుకనే హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను. అంటే దేవుడితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకెళ్ళాడు. అంటే దేవునితో ఎలా నడిచాడు? నీతిమంతుడై నడిచాడు, నీతిని అనుసరించి నడిచాడు, నీతి మార్గంలో నడిచాడు. కాబట్టే నీతిని అనుసరించిన వాడినే దేవుడు ఆయనతో ఉండటానికి తీసుకుని వెళ్తాడు. ఎవరు పడితే వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశించరండి. దేవుని మందిరానికి వస్తూ కూడా శరీర కార్యాలు చేస్తూ, దేవుని మందిరానికి వస్తూ కూడా లోకానుసారంగా జీవిస్తూ, దేవుని మందిరానికి వస్తూ కూడా అవినీతి అవినీతి క్రియలు చేస్తూ దేవుడు తన రాజ్యంలోకి తీసుకోడు. దేవునితో నడిచే వ్యక్తి ఎలా ఉండాలంటే నీతిమంతుడై ఉండాలి. ఆ వ్యక్తి నీతిమంతుడై దేవునితో నడుస్తూ ఉండగా ఆ వ్యక్తిని దేవుడు పిలుచుకుంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నోవాహు కూడా నీతిపరుడును, తన తరములో నిందారహితుడునే ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడని ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదిలో రాయబడింది. నోవాహు తన తరములో నీతిమంతుడు, నిందారహితుడు, లోపము లేనివాడు. బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథంలో రాయబడింది, ఇంగ్లీష్ బైబిల్లో పర్ఫెక్ట్ మ్యాన్.
సంపూర్ణమైన వ్యక్తి, పరిపూర్ణమైన వ్యక్తి. దేవునితో నడిచే వాళ్ళు ఎలా ఉండాలంటే నీతిమంతులే ఉండాలి. నీతిమంతులు మాత్రమే దేవునితో నడవగలరు. అబ్రహాము గురించి బైబిల్లో ఏమని రాయబడిందో తెలుసా? అబ్రహాము తొంభై తొమ్మిది ఏళ్ళ వాడైనప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై, ఇదిగో నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆదికాండం పదిహేడు ఒకటిలో రాయబడింది. అంటే దేవుని సన్నిధిలో ఎలా నడవాలి? నిందారహితము కలిగి నడవాలి, నీతి కలిగి నడవాలి, ఎటువంటి లోపము లేకుండా. ఒకవేళ లోపాలు తెలియకుండా మన జీవితంలోకి వచ్చినా వాటిని సరిచేసుకొని, వాటిని విడిచిపెట్టి, ఒప్పుకొని విడిచిపెట్టి, పశ్చాత్తాపం చెంది మరలా దేవునితో సావాసాన్ని అంటుకట్టుబడి నీతిమంతులమై, నిందారహితులమై, పరిపూర్ణమైన వ్యక్తులముగా దేవునితో నడవాలి. ఎట్లా పడితే అట్లా నడవకూడదు. ఎట్లా పడితే అట్లా నడిచేమనుకో, ఏమైంది? చాలా ప్రమాదం. దేవునితో నడిచే వ్యక్తి చిల్లర చిల్లరగా ఉండకూడదండి. ఫ్యాక్టరీలో ఎండి గారు వచ్చారు, పెద్ద పెద్ద ఆవిడ కదా, బంగారాజు గారి కూతురు వచ్చారు. ఆమె ప్లాంట్లోకి వెళ్తుంది అనుకుందాం, ఆమె పక్కన నడుస్తున్నాం మనం. ఎట్లా పడితే అట్లా నడిస్తే కుదురుద్దా? గయ గయ మొత్తుకొని చంగ చంగ ఎగురుకుంటా, అటు ఇటు గంతులు వేసుకుంటా, అర్థమవుతుందండి? ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా, మనుషులు అటు దోసుకుంటా ఇటు దోసుకుంటా నడిస్తే బాగుంటుందా? చాలా క్రమంగా, పద్ధతిగా, మర్యాదగా, ఏమండి, ఆ పెద్దవాడు ముందెళ్తున్నప్పుడు తగ్గించుకొని రెస్పెక్ట్ ఇచ్చి, ఏది మాట్లాడాలో అదే మాట్లాడుతూ, ఏది మాట్లాడకూడదో అదే మాట్లాడ మాట్లాడకుండా మర్యాదగా నడవాలి. నడుస్తున్నాడు ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా? మాట్లాడు. ఎవరైనా పెద్దవాళ్ళు మనకంటే గొప్ప స్థాయిలో, మనకంటే ఒక గొప్ప హోదాలో ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా పడితే అట్లా మాట్లాడండి, చెప్పండి సార్. ఒక ముఖ్యమంత్రితో నడవాలంటే ఎట్లా పడితే అట్లా కాదు, ఒక ఒక పద్ధతి ఉంది, ఒక క్రమం ఉంది. మరి ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, ఈ లోకాన్ని శాసించేటువంటి చక్రవర్తితో నువ్వు నడుస్తున్నప్పుడు, ఆయనతో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఆయనతో సంభాషిస్తున్నప్పుడు, దేవుని బిడ్డలారా, ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు, ఆయన్ను గౌరవిస్తున్నప్పుడు నీలో ఏముండాలంటే రైచియస్నెస్, నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, నిందారహితమైనటువంటి జీవితం ఉండాలి. అటువంటి వ్యక్తి మాత్రమే దేవునితో నడవగలడు. కాబట్టి ఎలా నడవాలంటే నీతిమంతులుగా నడవాలి. జకరియా ఎలిజబెతుల గురించి రాయబడింది లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, వారి యొక్క వృద్ధాప్యంలో అంట దేవుని యందు సకల విధములైన ఆజ్ఞల చొప్పున దేవుని దృష్టిలో వారు నీతిమంతులై యథార్థవంతులై వారు దేవునితో నడిచారంట. చదవండి ఆ మాట.
ఇద్దరు ప్రభు యొక్క
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున
సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు.
నిరపరాధులుగా నడుచుకొనుచు. ఎలా నడుచుకుంటున్నారంట? నిరపరాధులుగా. దేవునితో నడిచే వ్యక్తి ఎలా ఉండాలంటే నిరపరాధులై ఉండాలి. దేవునితో నడవటం అంటే అది ఏదో చులకనగా మనుషులతో నడిచినట్లుగా కాదు. దేవునితో నడవటం అంటే ఆయనతో సంభాషించటం ప్రతిరోజు. మరి ఆయనతో సంభాషించే వ్యక్తి నువ్వు ఎలా ఉండాలి? నీతిమంతుడివై ఉండాలి. దేవునితో నడవటం అంటే నీ జీవితంలో ఆయన గౌరవించటం. దేవుణ్ణి గౌరవిస్తున్న వ్యక్తి నువ్వు ఎలా ఉండాలంటే నీతిమంతుడై ఉండాలి. నీతి లేకుండా దేవుణ్ణి గౌరవిస్తే ఆయన ఒప్పుకోడు, తుప్పని ఊసేస్తాడు. దేవునితో నడవటం అంటే ఆయన మార్గాన్ని అనుసరించటం. ఆయన మార్గంలో అనుసరిస్తూ ఆయన మార్గంలో ఉంటూ కూడా నువ్వు అవినీతి పనులు చేస్తే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది? ఆయన మార్గంలో నడిచే వ్యక్తి ఎలా ఉండాలా? నీతి, నీతిమంతులై ఉండాలి. నీతిమంతులై ఉండాలి. దేవునితో ఎలా నడవాలంటే నీతిమంతులై నడవాలి. ఎవరు నడుస్తారంటే నీతిమంతులు మాత్రమే.